హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు లీలా మందిరం. నువ్వు స్టేట్స్కి వెళుతున్నావంటే మాకు ఎంతో గొప్పగా ఉంటుంది అన్నాడు శ్యామలరావు. నిర్లిప్తంగా నవ్వుకుంది సింధు. తను స్టేట్స్కి వెళ్ళబోతుంది కాబట్టి తన కలంకం మారిపోతుంది, మాసిపోతుంది, వాళ్లకు గొప్పగానే ఉంటుంది. డాలర్ల వర్షం కురుస్తుంది కాబట్టి తన శీలం పోయిన విషయం ఇప్పుడెవరికీ గుర్తుకురాదు. అదే తనను గీత వెళ్ళగొట్టినప్పుడు తిరుపతికి వెళ్ళి ఉంటే ఇలా సంతోషించేవాళ్ళ, తనను ఆదరించేవాళ్ళ? అప్పుడు తన చెడిపోయిన విషయం వాళ్ళకు బాగా గుర్తుకొచ్చేది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సూత్రంతో ముడిపడి ఉంటాయనే ఆర్థిక శాస్త్రవేత్త మాటలు ఎంత నిజం అనుకుంది. సింధుకు ఎన్నో జాగ్రత్తలు చెప్పారు. విశాలాక్షి సింధును తమ ఇంట్లోనే జాగ్రత్తగా ఉంటుంది, మీకేం భయం అవసరం లేదు అంది. అంతే పిన్ని గారు, అలాగే అనుకుంటున్నాము. ఇప్పుడు అది అంత స్థాయికి వెళుతుందంటే మాకు మాత్రం సంతోషంగా ఉండదు అంది జానకమ్మ. తల్లిదండ్రులను చూస్తుంటే నాటకంలో పాత్రధారుల్లా అనిపించారు సింధుకు. ఇంకా సంవత్సరంలో తండ్రి రిటైర్డ్ అవుతాడు. తమ్ముడు చదువు పూర్తి కావాలి. వాళ్ళకిప్పుడు తన అవసరం చాలా ఉంది. అమెరికన్ డాలర్లు అప్పుడే వాళ్ళ కళ్ళ ముందు మెదులుతున్నాయి. చెడిపోయిన కూతురు దగ్గర డబ్బు తీసుకోవడానికి వాళ్ళకి ఏ అభ్యంతరం ఉండదు అనుకుంది. 2 రోజులు ఉండి తిరుపతికి వెళ్ళిపోయారు సింధు తల్లిదండ్రులు. డియర్ సింధు, నువ్వింత మూర్ఖురాలు అనుకోలేదు. నవ్య ఉత్తరంలోని మొదటి వాక్యం చూడగానే ఉలిక్కిపడింది సింధు. 2 ఏళ్ల తర్వాత స్టేట్స్ నుండి నవ్య హైదరాబాద్ అడ్రస్ కనుక్కుని ఉత్తరం రాయడం సంతోషాన్ని కలిగించినా మొదటి వాక్యం చూడగానే సింధు భ్రుకుటి ముడిపడింది. స్నేహపూర్వకంగా ఉత్తరం రాసిందనుకున్న నవ్య ఇలా ఎందుకు రాసింది? ఈ 2 ఏళ్లలో తల్లిదండ్రులు తనను ఆకాష్కి ఇచ్చి ఎలాగైనా పెళ్లి చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈ ప్రయత్నాల వెనుక ఆకాష్ ఒత్తిడి ఎక్కువగా ఉందని తను అర్థం చేసుకుంది. వాళ్ళ ప్రయత్నాలన్నింటినీ ఈశ్వర విశాలాక్షి మద్దతుతో తిరస్కరిస్తూనే వచ్చింది. ఇప్పుడు ఇంత జీవితం చూశాక ఆకాష్ను తను ఎలా చేసుకోగలదు అనుకుంటూ మిగిలిన ఉత్తరాన్ని చదవడం మొదలుపెట్టింది. సింధు, మొదటి నుండి నువ్వు తెలివైన దానివి, అందగత్తెవని అహం నీలో. కాకపోతే అన్నయ్యను కాదనడానికి కారణం నీలో అహంకారమే కదా. అన్నయ్య తప్పు చేశాడు నిజమే, కానీ ఎందుకోసం చేశాడు? నిన్ను ప్రేమించాడు కాబట్టి ఏదో ఆవేశంలో అలా చేశాడు. వాడు చెడ్డవాడై ఉంటే నిన్ను అలా చేసి తప్పుకోవచ్చు కదా. కానీ తప్పు అంగీకరించి తన స్టేటస్ కూడా ఆలోచించకుండా నిన్ను చేసుకోవడానికి నీ స్థాయికి దిగి వచ్చాడు. దానికి ప్రతిఫలం మాకు అవమానమే మిగిల్చి వెళ్ళిపోయావు. ఈరోజు నువ్వు చేసిన అవమానం మేము ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నాం.
స్నేహితురాలిగా నిన్ను అభిమానించి ఆదరించినందుకు, నిన్ను అమ్మ అంత ఆప్యాయంగా చూసినందుకు మా కుటుంబం పట్ల నువ్వు చూపే కృతజ్ఞత ఇదేనా? నువ్వలా వెళ్ళిపోయే ముందు మన స్నేహం కూడా నీకు గుర్తుకు రాలేదా? పోనీ ఇన్నేళ్ల తర్వాత నువ్వెక్కడున్నా క్షేమంగా ఉన్నావని సంతోషించి మళ్ళీ నిన్ను చేసుకోవడానికి అవకాశం ఇస్తే ఇప్పుడు కూడా నీకు అహంకారమేనా? వేరే ఇంకెవరైనా అయితే ఇన్నేళ్ళు నువ్వెలా ఉన్నావో, ఎన్ని తిరుగుళ్ళు తిరిగావో అని నీ ప్రవర్తనను అనుమానించేవాళ్ళు. నిన్ను చేసుకోవడానికి అవేమీ ఆలోచించకుండా పిచ్చి వాళ్ళలా నీ మీద అభిమానంతో ముందుకు వచ్చిన అమ్మను అన్నయ్యను మళ్ళీ అవమానించావు. ఏం చూసుకుని నీకింత అహంకారం? ఏ మా అన్నయ్యకి ఈ ప్రపంచంలో ఆడపిల్లలే దొరకరనుకున్నావా? నువ్వేమైనా హెలెన్ ఆఫ్ ట్రాయ్ లేదా క్లియోపాత్రా అంతటి అందగత్తెవా? ఆకాష్ నిన్ను ప్రేమించానని చెప్పడం వలనే నీలాంటి థర్డ్ క్లాస్ అమ్మాయి కోసం అర్హత లేని ఇంటికి అమ్మ వచ్చింది. నీలాంటి థర్డ్ క్లాస్ అమ్మాయితో నేను అన్నేళ్ల స్నేహం చేశానంటే అది నా మంచితనం. చూస్తుండు, నెల తిరిగేటప్పటికంతా నీకంటే అందగత్తెను, చదువుకున్న దాన్ని, అంతస్తు ఉన్నదాన్ని చూసి మా అన్నయ్యకి పెళ్లి చేయకపోతే నా పేరు నవ్య కాదు. స్నేహానికి ద్రోహం చేసే నువ్వు నాకసలు స్నేహితురాలివే కాదు. ఇప్పుడు నీవు నీ బాస్తో తిరిగినా ఎవరితో తిరిగినా మాకేం, ఏ గంగలో కలిసినా మాకు అవసరం లేదు. Good for ever Navya. 2 పేజీల తిట్ల వర్షం కురిపించిన ఆ ఉత్తరాన్ని చదివి అలాగే కూర్చుండిపోయింది సింధు. ఇదా తమ స్నేహం? తను ప్రాణ స్నేహితురాలని భావించిన నవ్య తనను అర్థం చేసుకున్నది ఇంతేనా? స్నేహానికి అంతస్తు తారతమ్యాలు లేవంటారు. అలాగే పెరిగారు తాము. కానీ చివరకు నవ్య ఎంత మాట అన్నది. తను థర్డ్ క్లాస్ అంది, స్థాయి తక్కువదని అంది. నిజమే, గొప్పవాళ్ళ మనసులు తమలాంటి థర్డ్ క్లాస్ మనుషులకు అర్థం కావు మరి. వాళ్ళు ఔదార్యం కురిపిస్తే ప్రాణమైనా ఇస్తారు, లేదా ప్రాణం తీస్తారు. ఇది వాళ్ళ మనస్తత్వం. కానీ తమలాంటి థర్డ్ క్లాస్ మనుషులకు అది చేతకాదు. కేవలం అభిమానించడం మాత్రమే చేతనవుతుంది. నవ్య నిజమైన స్నేహితురాలే అయితే తనను తప్పకుండా అర్థం చేసుకుని ఉండేది, తనకే మద్దతునిచ్చి ఉండేది. కానీ స్నేహం కంటే తమ మధ్య అంతస్తుల తారతమ్యం ఉండటం వలన ఒక చిన్న సంఘటన తిరిగేటప్పటికీ నవ్యకు తన అంతస్తు గుర్తుకొచ్చింది. ఇదా తమ స్నేహం? నవ్య కంటే గీత ఎంతో నయం. తమలాంటి మధ్యతరగతి అమ్మాయే కాబట్టి వచ్చిన రోజే వెళ్ళగొట్టకుండా ఆశ్రయం ఇచ్చింది. నవ్య గూర్చి ఎంతో గొప్పగా ఊహించుకున్నందుకు బాధగా ఉంది. కన్నీళ్లతో ఉత్తరం పట్టుకునే పెరట్లో కూర్చుని ఉన్న సింధుకు అప్పుడే వచ్చిన గీతను చూసి, ఏమైంది సింధు? ఆ ఉత్తరం ఏమిటి? ఆ కన్నీళ్ళేమిటి అని అడిగింది. ఒంటరిగా కలిసినప్పుడు ఎప్పుడైనా గీతా సింధు మాట్లాడుకుంటూనే ఉంటారు. గీత ప్రశ్నకు సింధు సమాధానం చెప్పకుండా ఉత్తరం ఇచ్చింది. దాన్ని చదివిన గీత మొహం కూడా చిన్నబోయింది. దాని ఉద్దేశం ఏమిటే?
దాని ఉద్దేశం ఏమిటంటే దానితో స్నేహం చేసిన మనమంతా థర్డ్ క్లాస్ మనా? దాని అర్థం అహంకారం దానికా నీకా? ఈ ఉత్తరం చదువుతుంటే దానికి ఎంత పొగరు ఉందో అర్థమవుతుంది కోపంగా అంది గీత. పోనీలేదు, దాని ఉక్రోషం అది వెళ్ళగక్కింది. అయినా ఆకాష్ అంటే నాకిష్టం లేదు. మొర్రో అంటుంటే ఈ బలవంతం ఏమిటి? వీళ్ళందరి నుండి తప్పించుకుని బతకాలని స్టేట్స్కి వెళ్ళిపోతున్నాను, అంతేగాని అమెరికా అంటే నాకేం మోజులేదు. సింధు కోర్సు పూర్తయింది. స్టేట్స్కి వెళ్ళే ఏర్పాట్లు చేస్తున్నాడు హర్ష. ఇంకొద్ది రోజుల్లో వీసా రావచ్చు. సింధు, నీ ధైర్యానికి ఎంతో ముచ్చటేస్తుంది. ఆడపిల్లలందరూ చిన్న సంఘటనలకే బెదిరిపోకుండా నీలా ధైర్యంగా ఉండాలి. నా ధైర్యం సంగతి అలా ఉంచు, అదృష్టం కూడా ఉండాలి. హర్షవర్ధన్ లాంటి వ్యక్తి పరిచయం కావడం నా అదృష్టం కాదు, కాబట్టి అదృష్టాన్ని నమ్మక తప్పదు. నిజమే అంగీకరించింది గీత. ఇద్దరూ సింధు స్టేట్స్కి వెళ్లే విషయమై మాట్లాడుకోసాగారు. తిరుమల కొండ మీద నారాయణగిరి కాటేజ్ ముందున్న లాన్లో కూర్చుని ఉంది సింధు. రాత్రి 10 గంటలవుతోంది. నవంబర్ మాసం అవడం వలన చలి విపరీతంగా ఉంది. మంచు కురుస్తోంది. సింధు స్టేట్స్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. పాస్పోర్ట్, వీసా ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి. ఇక నెల 15 రోజుల్లో సింధు వెళ్ళిపోతుంది. వెళ్లే ముందు తిరుపతికి వెళ్ళి తల్లిదండ్రుల దగ్గర 2 రోజులు ఉండాలని నిశ్చయించుకుంది. ఎన్నో రోజులుగా ఈశ్వర, విశాలాక్షి తిరుమల కొండకు వచ్చి భగవంతునికి కళ్యాణం జరిపించాలని అనుకున్నందున సింధు వాళ్ళను కూడా తిరుపతికి రమ్మని పిలిచింది. అందరూ కలిసి తిరుపతికి వచ్చారు. అదే సమయంలో హర్షకు తిరుపతిలో మీటింగ్ ఉంటే అతను వచ్చాడు. అతడు హోటల్ భీమాస్ రెసిడెన్సీలో బస చేశాడు. దేవుడి కళ్యాణం రోజు అందరితో పాటు హర్ష కూడా తిరుమలకు వచ్చాడు. తిరుమలలో క్యాటేజీలు తమ కంపెనీ తరపున బుక్ చేయించాడు హర్షవర్ధన్. ఆ రోజే కళ్యాణోత్సవం జరిగింది. దేవుడి దర్శనం కూడా బాగా జరిగింది. దర్శనం బాగా జరిగినందుకు ఈశ్వర, విశాలాక్షి ఎంతో సంతోషించారు. నీ వలన మాకు జీవితం మీద ఆసక్తి పెరిగింది. ఎన్నో ఏళ్లుగా దేవుడికి కళ్యాణం చేయించాలనుకుంటున్నాము. కానీ మా మనవరాలు పోవడంతో పూజలు చేయడమే మానేశాము. కానీ మా కోసం దేవుడే నిన్ను పంపాడు అన్నారు వాళ్ళు. సింధు తల్లిదండ్రులు కూడా సంతోషంగానే ఉన్నారు. అందరి మనసులు ఆ సమయంలో ప్రశాంతంగా సంతోషంగా ఉన్నాయి. దర్శనమయ్యాక కాసేపు తోటలో తిరిగారు. అలసిపోయి కాటేజీలకు చేరుకున్నారు. అంత త్వరగా నిద్రపోవటం అలవాటు లేని సింధుకు నిద్ర రాక కాటేజ్ వెలుపలికి వచ్చి అక్కడే ఉన్న గార్డెన్లో కూర్చుంది. నియాన్ లైట్ల వెలుగులో తోటంతా మెరిసిపోతుంది. ప్రతి పువ్వు, ప్రతి రెమ్మ మంచుతో తడిసి మెరుస్తున్నాయి. ఎటువైపు నుంచో సంపంగి పూల పరిమళం. ఈ తిరుమల కొండ మీద సంపంగి పూలు చాలా పూస్తాయి. ఆ సువాసనతో చుట్టుపక్కల ప్రదేశాలన్నీ అదోలాంటి మైకంతో ఊగుతున్నట్లుగా కనిపిస్తున్నాయి.
ఈ కొండ మీద ప్రతి పువ్వు, ప్రతి రెమ్మ భగవంతుని కైంకర్యానికే అన్నట్లు అంత పవిత్రంగా ఉంటాయి. కానీ తనలో పవిత్రత ఉందా? తను పూజకు పనికిరాని పువ్వులాగే మిగిలిపోతుందేమో. 10 రోజుల క్రితమే మినిస్టర్ గారి అమ్మాయితో ఆకాష్ పెళ్లి జరిగిందని, కోటి రూపాయల దాకా కట్నం ఇచ్చారని తల్లి ద్వారా తెలిసింది. ఆకాష్కు పెళ్లి జరిగిపోయిందని తెలిసి ఊపిరి పీల్చుకుంటూ మంచిదేలే అంది. నిద్రపట్టని హర్షవర్ధన్ కూడా తన కాటేజ్ నుండి వెలుపలికి వచ్చాడు. దూరంగా పచ్చిక మీద కూర్చుని ఉన్న సింధు కనిపించింది. సింధు కూడా తనలాగే నిద్రపట్టక వచ్చిందేమో అనుకుంటూ కాస్త దగ్గరగా వెళ్ళాడు. ప్రీతి తర్వాత తనకసలు పెళ్లి గూర్చి ఆలోచనే రాలేదు. కానీ జీవితంలో తోడు కోసం ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు.